Hello friends, welcome back to everyone. ఈరోజు మనం ఆంధ్రాలోని అతిపెద్ద ప్రాజెక్టులో ఒకటైన అమరావతి, Vijayawada, guntur యొక్క ఔటర్ రింగ్ రోడ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత ఆంధ్రాలో చాలా మార్పులు జరిగాయి. వాటిలో ఒకటి అమరావతి క్యాపిటల్. అమరావతి క్యాపిటల్గా అనౌన్స్ చేసిన తర్వాత అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ని ప్రతిపాదించారు. ఈ outer ring road Vijayawada, Guntur, Amaravati సిటీస్ని చుట్టి వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో ఈ ప్రాజెక్ట్ యొక్క పూర్తి డీటెయిల్స్ మరియు దీనికి కావాల్సిన ఖర్చు, అలాగే దీని యొక్క డెడ్ లైన్ గురించి కూడా చూద్దాం. మీరు ఇప్పటి వరకు చూసిన ఔటర్ రింగ్ రోడ్స్తో పోల్చుకుంటే ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది గ్రీన్ ఫీల్డ్ మీదుగా వస్తుంది, అలాగే టన్నెల్స్లో నుండి వస్తుంది, అలాగే కృష్ణా నది మీద నుంచి వస్తుంది. దీనిని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ ఔటర్ రింగ్ రోడ్ని కంప్లీట్ చేయాలంటే ఎన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుందో. దీనిని కంప్లీట్ చేయడానికి ప్రజెంట్ 25,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. అలాగే ఈ రోడ్డు 6+2తో 170 మీటర్ల వెడల్పు ఉంటుంది. అలాగే కృష్ణానది మీద 4 వంతెనలు నిర్మించాలి. దీని మొత్తం పొడవు 190 కిలోమీటర్లు. దీనిని 2018లోనే ప్రతిపాదించారు. దీని వ్యయం అప్పుడు 17,000 కోట్లు మాత్రమే. ఈ రోడ్ 87 గ్రామాలు, 22 మండలాల మీదుగా వెళ్తుంది. దీనిలో మొత్తం 9 ఇంటర్చేంజెస్ ఉంటాయి. అలాగే 3 సొరంగ మార్గాలు ఉంటాయి. కృష్ణానది మీద 2 ప్రధాన వంతెనలు కూడా ఉన్నాయి. ఇవి కంప్లీట్ అయితే మొత్తం 14 వంతెనలు అవుతాయి. దీనిని మొత్తం 11 ప్యాకేజీలుగా విభజించారు. అలాగే దీనిని 3 దశలుగా నిర్మిస్తారు. మొదటి దశలో కంచికర్ల నుండి పొత్తూరు వరకు 60 కిలోమీటర్ల డిస్టెన్స్తో పాటు కృష్ణా నది మీద 3 కిలోమీటర్ల వంతెన నిర్మిస్తారు. ఇది పూర్తయిన వెంటనే పొత్తూరు నుండి పొట్టెపాడు వరకు 65 కిలోమీటర్ల దూరంతో రెండవ ఫేజ్ని నిర్మిస్తారు. ఈ రెండవ ఫేజ్లో కృష్ణానది మీద 4.8 కిలోమీటర్ల వంతెన కూడా నిర్మిస్తారు. చివరిగా మూడో దశలో పొట్టేపాడు నుంచి కంచికర్ల వరకు 53 కిలోమీటర్లను నిర్మిస్తారు. దీనిని చివరిగా నిర్మించడానికి కారణం కొండూరులో 4.4 కిలోమీటర్ల అతిపెద్ద సొరంగ మార్గం కూడా ఉంది. అందువలన దీనిని చివరిగా పూర్తి చేస్తారు. ఇది పూర్తయితే ఆంధ్రాలోని అతిపెద్ద సొరంగ మార్గాలలో ఇది ఒకటవుతుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించడానికి ముఖ్యమైన కారణం గుంటూరు, Vijayawada, అమరావతిని కలిపి ట్రాఫిక్ తగ్గించడానికి. ఈ 3 ప్రాంతాల్లో ప్రజెంట్ IT, pharma పరిశ్రమలు ఇవేవీ లేకపోయినా చాలా ట్రాఫిక్ ఉంటుంది. అందువలన దీన్ని నిర్మూలించడానికి ముందుగానే ఔటర్ రింగ్ రోడ్ని ప్లాన్ చేశారు. అలాగే ఇక్కడ పరిశ్రమలకి సులువైన ట్రాన్స్పోర్ట్ని అందించడం కోసం ఈ రింగ్ రోడ్ నిర్మిస్తున్నారు.
అలాగే చెన్నై కోల్కతా నేషనల్ హైవేని 2 సార్లు ఈ ఔటర్ రింగ్ రోడ్ క్రాస్ చేస్తుంది. ఇది కొత్త రాజధాని ప్లాన్ ప్రకారం జరిగితే ఒక పక్క పరిశ్రమలు, మరొక పక్క IT hub, అలాగే చివరిగా ఇంకొక పక్క ఫార్మా కంపెనీస్, ఇలా వీటన్నిటికీ సులువైన ట్రాన్స్పోర్ట్ లభిస్తుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్ కంప్లీట్ అయితే మొత్తం కృష్ణా నది మీద 14 వంతెనలు పూర్తవుతాయి. అలాగే పరిశ్రమల నుంచి నేరుగా బందర్ పోర్ట్కి 6 లైన్స్ హైవే దాదాపు పూర్తి అయిపోయింది. కాబట్టి రాజధాని నుంచి బందర్ పోర్ట్కి సులభంగా వెళ్ళవచ్చు. అలాగే ఇక్కడ ఉన్న పరిశ్రమల్లో తయారైన ప్రొడక్ట్స్ని ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఔటర్ రింగ్ రోడ్ కంప్లీట్ అయితే ఈ 3 ప్రాంతాల్లోని టూరిజం కూడా చాలా ఈజీగా డెవలప్ అవుతుంది. వీటిలో ముఖ్యమైన టూరిజం ప్లేస్లు వచ్చేసరికి కొండపల్లి కిల్లా, కొండవీడు కిల్లా, ఉండవల్లి కేవ్స్, భవానీ ఐలాండ్, దుర్గమ్మ గుడి, అలాగే అమరావతి, ఇలా చాలా ప్రాంతాలు ఉన్నాయి. అలాగే బందర్ బాపట్ల లాంటి బీచ్లు కూడా ఉన్నాయి. ఈ విధంగా టూరిజం కూడా ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఈజీగా డెవలప్ అవుతుంది. ఇంత ఉపయోగం ఉన్న దీనిని కంప్లీట్ చేయడానికి చాలా సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా భూసేకరణ. ఇది 3 సిటీలను చుట్టి రావటం వలన భూమి సేకరించడం చాలా కష్టం. అలాగే ఆ భూమిని కొనటం ఇంకా కష్టం. సెకండ్ వన్, ఇది గ్రీన్ఫీల్డ్ ఏరియాస్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడ ఎన్విరాన్మెంట్ అథారిటీస్ నుంచి పర్మిషన్స్ తీసుకోవడం చాలా కష్టం. చివరిగా కృష్ణానది మీద వంతెన నిర్మించడం. కృష్ణానది దాటాలంటే కనీసం 3 కిలోమీటర్ల వంతెన నిర్మించాలి. అలాంటిది కృష్ణానది ఎగువన నీరు ఉన్న సమయంలో ఈ వంతెనలు నిర్మించడం చాలా కష్టం. దిగువన ఎలాగైనా వంతెనల్ని నిర్మించుకోవచ్చు. కాబట్టి బ్యారేజ్ ఎగువన ఈ వంతెనలు నిర్మించాలంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఈ ప్రాజెక్ట్ రాజధాని ప్రాంతాలను కలుపుతూ ఉండటం వలన ఈ ప్రాజెక్ట్ లేట్ అయ్యే కొద్దీ దీని యొక్క ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ప్రజెంట్ దీనికి కావాల్సిన ఖర్చు మొత్తాన్ని కేంద్రం భరించడం వలన ఆంధ్ర గవర్నమెంట్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల inner ring road already phase 3 complete అయిపోయింది. ఇంకొక హాఫ్ ఫేజ్ మాత్రమే ఉంది. అది కంప్లీట్ అయితే Vijayawadaకి సగం ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయి. That's it guys. ఈ ప్రాజెక్ట్ యొక్క వివరాలు మరియు దీని ఫీచర్స్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.